హలో తమ్ముడు, చిత్తూరులో
ఎందుకంటే ఆయన కవర్ ఏది?
మళ్ళీ చేస్తాం.
ఆ,
తప్పకుండా వస్తా వస్తా నేను వస్తా.
అన్నా, అన్నా, సార్ ఒక్కరో బుడుకోండి సార్.
అలా ఒక ఎంపీ సర్టిఫికేట్ ఉంది.
ఇన్ఫర్మేట్గా సెక్యూరిటీ ఉంటుందని డౌన్లోడ్ అదేమో డౌన్లోడ్ చేస్తాను.
నేనేం చేయను, నాకేం బాధ. వీళ్ళ క్యాంప్ వాళ్ళ క్యాంప్ వాళ్ళు.
నువ్వు అది మాట్లాడు.
కాగితాలు ఇచ్చి విఆర్ఓకి ఇచ్చి విఆర్ఓ గారు ఆమె చేతి దాన్ని
గ్రూపులు పెట్టుకున్నాను అంటే మేమిద్దరే పని చేస్తున్నాం అన్నదమ్ములు ఇద్దరమే. కాదు సార్, మళ్ళీ పెరిగింది.
క్లియర్ చేస్తారు అంతే.
గ్రూప్లో సెండ్ చేసుకుంటాను సార్. కొటేషన్ ఏమైనా పెట్టాను సార్. ఎందుకయ్యా గ్రూప్లో పెట్టుకుంటా?
ఆయన బతికినాడు బదులు ఇంకో రోడ్డు పోయి
ఆడు పనుకొని భయపడి.
ఆ పక్క ఎక్కువ చిన్న.
మీ సభ్యుడు రాలేదు.
చేస్తే మూడు సార్లు ఇప్పుడు నిండిపోయింది.
ధైర్యంగా, ఎందుకంటే చాలా మందిని చూస్తూ ఉంటాను.
ఈ అసలు ఏం అవసరమే లేదు.
ఒక గంట తర్వాత ఏమైనా చేసుకోవచ్చు బావా.
ఓ రామయ్యన్న, ఫోటో అన్నది అట ప్రజా సేవ చేసిన.
నువ్వు ఏదో ఒకటి మాట్లాడతావని నీకు అది.
అయ్యో, నీ ఫోన్ ఫోటో చెప్తా.
ఉదాహరణ వన్ మోర్.
అవుతా ఉందా? ముప్పై ఐదు వచ్చాయి.
వాళ్ళకి ఉంచింది అనుకో, ఆడ ఆగిపోద్ది రక్తం, గడ్డలు కట్టిపోద్ది అంతసేపు.
బ్లడ్ ఇచ్చాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం. అంటే ఈరోజు డాక్టర్ కార్ల్ ల్యాండ్స్టైనర్ పుట్టినరోజు. ఆయన ఈ రక్త గ్రూపులు కనుగొన్న శాస్త్రవేత్త. ఆయన పుట్టినరోజుని ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవంగా చేస్తున్నారు. దీనిలో భాగంగా మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు కూడా దాదాపుగా ఎక్కువ సార్లు రక్తదానం చేసినటువంటి ఈ నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి వ్యక్తులందరికీ కూడా అవార్డులు ఇస్తారు. అదేవిధంగా ఈరోజు మన దుత్తలూరులో ఈ విశ్వభారతి సేవా సంస్థ నల్లారెడ్డి నర్రావుల పుల్లారెడ్డి గారు ఆధ్వర్యంలో దాదాపుగా ఇదే రోజున పది సంవత్సరాల నుంచి క్యాంపు చేయటం చాలా సంతోషకరం. ఇలాగే ఈయన ఈ క్యాంపులు చేస్తున్నందుకు ఆయనకు కూడా మా రెడ్ క్రాస్ సేవా సంస్థ ఈయనకి స్టేట్ రెడ్ క్రాస్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి మోటివేటర్లు మన సమాజంలో ఉంటే ఇలాంటి చిన్న పల్లెటూరులో కూడా రక్తం సేకరించి రోగార్థులకు ఇస్తూ వాళ్ళందరికీ జీవితం ప్రసాదిస్తున్నారంటే ఇలాంటి రక్తదాతలు ఇవ్వటం వల్లే జరుగుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను.